చెప్పమ్మా, ఏంటి సమస్య ఏంటి?
నా పేరు భాను అండి. తన పేరు సుంకట వెంకటేష్.
గట్టి చెప్పమ్మా.
నా పేరు భాను, తన పేరు సుంకర వెంకటేష్ అండి. మేమిద్దరం 3.5 సంవత్సరాల నుంచి లవ్ చేసుకున్నాం. తను నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసి నాతో సహజీవనం చేశారండి. తర్వాత తనకి ఇష్టము నాకు ఇష్టం చేసుకుందామని, నాకైతే తల్లిదండ్రులు లేరు. శారీరకంగా గాను నాతో ఉన్నారండి తను. నాకు వాళ్ళ మాట్లాడాలని అంటే వాళ్ళు కొరియర్ సీను గారు వాళ్ళ అమ్మ వాళ్ళు కొడుకున్న అడ్డం పడి నన్ను చేసుకోకుండా చెడగొడుతున్నారండి. నా యందు దయించి నాకు ఎవరూ లేరు, నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. పోయిన శుక్రవారం అయితే నేను లేని సమయంలో తాళాలు పగలగొట్టి వాళ్ళోళ్ళు వచ్చి తాళాలు పగలగొట్టి సామాన్లన్నీ తీసుకెళ్ళి చల్లా చెదరు చేశారు. అదే రోజు సాయంత్రం నేను వచ్చి వెంటనే కేసు పెట్టానండి. ఈరోజు మళ్ళీ శుక్రవారం కేసు కోసం నేను వచ్చానండి. నాకు న్యాయం ఏదైనా సరే నాకు న్యాయం జరగాలి, నాకు ఎవరూ లేరండి.
ఏమన్నారమ్మా పోలీసు వారు?
చేస్తాను, మాట్లాడుతున్నాను అన్నారండి. అంటూ ఎవరూ లేరు. మా అక్క వాళ్ళు ఉన్నారు, ఎప్పుడో వెళ్ళిపోయారు. నేను ఒంటరిగా ఉంటున్నానండి. తను బాగా చూసుకుంటాను నన్ను. తన వల్ల నాకు ఎలాంటి ప్రాబ్లం లేదండి.
ఏం కోరుకుంటున్నారు?
మ్యారేజ్ కావాలండి, తనతో నాకు న్యాయం కావాలండి.
పేరేంటి అతని పేరు?
సుంకర్ వెంకట్.